Welcome to Rajaneethi. తనకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఎందుకెవరు అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి రాసిన లేఖ మీద, అందులో అంశాల మీద రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తూ ఉంది. అసలు పది శాతం సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా దక్కుతుందని ఏ చట్టంలోనూ లేదని వైసీపీ నేతలు వాదిస్తున్నారు. గతంలో అనేక సందర్భాల్లో పది శాతం సీట్లు లేకపోయినప్పటికీ ప్రతిపక్ష హోదా ఇచ్చారని వాళ్ళు అంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ రూల్ బుక్ చదువుకోవాలని టీడీపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి రాసిన లేఖ ఒకంత బెదిరింపు ధోరణితో కూడా ఉంది. ఆయన రా ఆయన లేఖ ఆశాంతం చదివితే కనుక ఏదో ఎవరినో బెదిరిస్తున్నట్టు ఉంది. మీరు ఇస్తారా ఎవరా, ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి రాను అన్నట్టుగా ఉంది. అది తనకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే ప్రజా సమస్యలు ప్రస్తావించడానికి అవకాశం ఉంటుంది, లేని పక్షంలో సభకు రావటమే వేస్ట్ అని ఆయన లేఖలో రాశారు. ఏదో ఒక కారణం చూపించి సభను బహిష్కరించాలనే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. గత ఐదేళ్లలో ఆయన ఆయన పార్టీ సహచరులు చేసిన నిర్వాకాల మూలంగా ఇప్పుడు సభకు హాజరవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నట్టుగా ఉంది. ఎందుకంటే పోయిన ఐదు సంవత్సరాలు వాళ్ళు సభలో వ్యవహరించిన తీరు, వాళ్ళు చేసిన వ్యక్తిగత విమర్శలు, వాళ్ళు వాళ్ళు తిట్టిన బూతులు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి బహుశా గుర్తొస్తూ ఉండుంటాయి. ఇప్పుడు వాళ్ళు నూట అరవై ఐదు మంది ఉన్నారు, ఏం చేస్తారనే భయంలో ఉన్నట్టున్నాడు. వైసీపీ వాళ్ళ సహజ ధోరణిలోనే ఈ లేఖలో అన్ని అబద్ధాలు రాశాడు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లోక్సభలో తెలుగుదేశం పార్టీకి పది శాతం సీట్లు లేకపోయినా ఆ పార్టీ నాయకుడు పర్వతనేని ఉపేంద్రని ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా నియమించారని ఆయన లేఖలో రాశారు. వాస్తవానికి ఉపేంద్ర రాజ్యసభ సభ్యుడు, అప్పట్లో రాజ్యసభ సభ్యుడు ఆయన. అప్పుడు సి మాధవరెడ్డి అని ఆయన తెలుగుదేశం పార్టీ లోక్సభ పక్ష నాయకుడిగా ఉన్నారు. అది తెలియదు వాళ్ళకి, మర్చిపోయారు మర్చిపోయారో లేదా కావాలని రాశారో తెలియదు. అట్లాగే తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం ఇరవై ఆరు సీట్లు వచ్చినప్పటికీ దివంగత పి జనార్దన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నేతగా గుర్తించారని కూడా రాశారు ఆయన. దీని మీద ఆ సమయంలో స్పీకర్గా పనిచేసిన సీనియర్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణుడు గారు క్లారిటీ కూడా ఇచ్చారు. ఆయన ఏమన్నారంటే, అప్పుడు జనార్దన్ రెడ్డిని మేము కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్గా మాత్రమే గుర్తించాము, ఆయన ప్రతిపక్ష నేతగా గుర్తించలేదని చెప్పి చెప్పారు ఆయన. ఆ సమయంలో తానే స్పీకర్గా ఉన్న విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. వాస్తవానికి పది శాతం సీట్లు రాకుండా ప్రతిపక్షంగా గుర్తించడం అనేది దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఎక్కడా జరగలేదు. ఎక్కడో జరిగినట్టు రాశారు వీళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి లోక్సభలో యాభై రెండు సీట్లు వచ్చినాయి. ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా రావాలంటే ఇంకో మూడు సీట్లు రావాలి. కానీ ఆ మూడు సీట్లు తగ్గినందుకే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు నరేంద్ర మోడీ. దాని మీద వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా కాంగ్రెస్కి అర్హత లేదని తీర్పు చెప్పింది. సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పు చెప్పాక కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం లేఖలు రాయటం చాలా వింతగా ఉంది.
పక్క రాష్ట్రంలో జగన్ మార్గదర్శి తెలంగాణలో కేసీఆర్ జగన్ గారి గురువు గారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కాంగ్రెస్ పార్టీ నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలను లాక్కొని మల్లు భట్టి విక్రమార్క అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండేవాడు. ఆ భట్టి విక్రమార్క ప్రతిపక్ష నేత హోదా లేకుండా చేశాడు ఆయనకి, పన్నెండు మందిని లాగేసుకొని. మరి దీన్ని ఏమనాలి? బహుశా నేను అనుకున్నదే జరగాలన్న మొండి పంతం తప్ప రాజ్యాంగ నిబంధనలు సంప్రదాయాలు పాటించాలన్న స్పృహ జగన్మోహన్ రెడ్డికి లేదనుకోవాలి. ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పే కాదు, పార్లమెంటరీ ప్రొసీజర్ మీద కౌల్ అండ్ షక్దర్ పుస్తకంలో కూడా గుర్తింపు పొందాలంటే పది శాతం సీట్లు రావాలని రాశారు. అంతెందుకు, ఇదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇరవై మూడు మంది టీడీపీ సభ్యుల్లో నలుగురిని అప్పటికే లాగేసుకున్నాడు. ఆ లాగేసుకున్న తర్వాత జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఇంకో ఇద్దరిని లాగేశానంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కదని chandrababu naidu గారిని గుడ్లురుముతో బెదిరించాడు.
chandrababu naidu గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక ఐదుగురిని లాగేస్తే ఆయనకు పద్దెనిమిది మంది పదిహేడు మంది వస్తారు. అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడి స్టేటస్ కూడా ఉండదు, లాగేద్దామని.
ఆ రోజు అలా మాట్లాడి ఇప్పుడు తనకు హోదా కావాలని అడగటం దేనికి సంకేతం? జనానికి జ్ఞాపకశక్తి లేదనుకుంటాడా? జనం చెప్పుతో కొట్టినట్టు పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చేసరికి బుర్ర పనిచేయటం లేదనుకోవాలా? ఇదే రకంగా chandrababuకు జరిగి ఒకవేళ chandrababu కనుక ఇలా లేఖ రాసి ఉంటే ఈ పాటికి ఆ కొడాలి నాని, ఆ రోజా, అంబటి రాంబాబు ఇట్లాంటి వాళ్ళంతా ఆయన మీద గబ్బునోరుతో విరుచుకుపడిపోయి ఉండేవాళ్ళు. ప్రజలు సాచిపెట్టి కొట్టినా కానీ chandrababu బుద్ధి రాలేదంటూ రెచ్చిపోయేవాళ్ళు. ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో హేళన చేసేవాడు, ఆయనకు ప్రతిపక్ష హోదా కావాలంటాయా అని చెప్పి మాట్లాడేవాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లేఖ మీద ఇంకో వాదన కూడా ఉంది. పదకొండు సిబిఐ ఛార్జ్షీట్లు, ఏడు ఈడీ కేసులు ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి. ఇవి పదేళ్లుగా విచారణ దశలోనే ఉన్నాయి. వాటి విచారణకు ఆయన హాజరవ్వకుండా ముఖ్యమంత్రి హోదాను అడ్డుపెట్టుకుని డుమ్మా కొడుతున్నాడు కోర్టులకి. కోర్టులో విచారణకు వచ్చిన ప్రతిసారి ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను రాలేను, విధుల్లో ఉన్నాను, అసెంబ్లీలో ఉన్నాను అని రకరకాల కారణాలు చెప్పారు. కోర్టులు కూడా ఉదారంగా ఆయనకు పర్మిషన్లు ఇచ్చినాయి. ఇప్పుడు డుమ్మా కొట్టడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు కదా. సో ప్రతిపక్ష హోదాను అడ్డం పెట్టుకుని డుమ్మా కొట్టాలనుకుంటున్నాడేమో అని జనం జోకులు వేసుకుంటున్నారు. ఆయన ప్రజల అధికారం నుంచి దింపి చీకొట్టాక రోజుకో కుంభకోణం, ఊరికో ప్యాలెస్ బయటపడుతున్నాయి. అయినా ఈయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ప్రతిపక్ష హోదా వస్తే శాసనసభను బహిష్కరించాడు. అప్పుడు కూడా ప్రతిపక్ష హోదా ఉంది, శాసనసభకు హాజరవ్వలేదు. ఆయన రాకపోవటం కాదు, తన పార్టీ ఎమ్మెల్యేలను కూడా శాసనసభకు వెళ్ళనివ్వకుండా ఆపేశాడు. ఇప్పుడు ఇదే సభలో ప్రజా సమస్యల మీద పోరాడాలంటే హోదా కావాలి అంటున్నాడు. ఈయన సభానాయకుడిగా ఉన్నప్పుడు అర్థవంతమైన చర్చల బదులు సభలో భూత పురాణాలు నడిచినాయి.
ఈయనకు ప్రజా సమస్యల మీద అవగాహన లేదు, చట్టాల మీద అంతకన్నా లేదు. ఈయన పెట్టిన చట్టాలను ఆయన అదే సభలో వాపసు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. మూడు రాజధానులు బిల్లు పెట్టారు, దాన్ని మళ్ళీ ఆ తర్వాత వెనక్కి తీసుకున్నారు. స్పీకర్ గారికి రాసిన ఈ లేఖలో మంత్రుల తర్వాత నాతో ప్రమాణం చేయించడం పద్ధతులకు విరుద్ధమని సెంటిమెంట్ని రంగరించాడు. పద్ధతుల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందా? స్పీకర్ని ఎన్నుకున్నప్పుడు, కొత్త స్పీకర్ని ఎన్నుకున్నప్పుడు ఆయన చైర్ దగ్గరకు తీసుకెళ్లేది సభానాయకుడు, ప్రతిపక్ష నాయకుడు. కానీ ఆ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అసలు సభకే రాలేదు. సంప్రదాయాన్ని ఉల్లంఘించాడు, మంగళం పాడాడు. అలాంటి వ్యక్తి సంప్రదాయాల గురించి మాట్లాడుతున్నాడండి. స్పీకర్ తనకు ఎప్పుడో వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశాడంట, వాటినన్నింటినీ కూడా ఉదహరించాడు. స్పీకర్కి నా మీద శత్రుత్వం ఉందని చెప్పి అన్నాడు. అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ కాకముందు ఆయన రాజకీయ నాయకుడు, రాజకీయ నాయకుడుగా, ప్రతిపక్ష నాయకుడుగా, తెలుగుదేశం పార్టీ నాయకుడుగా ఎన్నో మాట్లాడతాడు, ఎన్నో విమర్శలు చేస్తాడు. స్పీకర్ పదవిలోకి వచ్చాక ఆయన ఏం మాట్లాడలేదు ఎక్కడ. ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన స్పీకర్గా పెట్టుకున్న నేనే నేనే పెట్టానని చెప్పి ఆయన సభాముఖంగా చెప్పాడు. దేవుడి దయతో మిమ్మల్ని నేను స్పీకర్గా పెట్టాను సభాముఖంగా తమ్మినేని సీతారాంతో అన్నాడు ఆ రోజు. ఆ తమ్మినేని సీతారాం స్పీకర్ పదవికున్న ఔన్నత్యాన్ని మంట కలిపాడు. చంద్రబాబును ఉద్దేశించి రాజకీయ లంజత్వం అన్నాడు. కరోనా వచ్చినప్పుడు కమ్మరోనా అన్నాడు. చాలా నీచమైన వ్యాఖ్యలన్నీ చేశాడు ఇతను. ఆ పదవికున్న ఔన్నత్యాన్ని ఈ సీతారాం దిగజార్చాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి మేము నూట యాభై మంది ఉన్నాం, మేము నేను కనుక ఒక్కసారి ఊ అంటే మీ పరిస్థితి ఏంటో ఆలోచించండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళని హౌస్లో బెదిరించాడు. ఇప్పుడు ఆ భయం ఈయన వెంటాడుతా ఉన్నట్టుంది. ఎందుకంటే ఆ రోజు నూట యాభై వచ్చిన ఆయన విర్రవీగాడు, ఇవాళ ఈయన కొంత పదకొండే. మరి ఆ నూట అరవై ఐదు మంది పదకొండు మంది మీద పడితే వీళ్ళు ఏమైపోవాలి? బహుశా అదే భయం వెంటాడుతున్నట్టుంది. అందుకే ఇప్పుడు అసెంబ్లీకి హాజరు కావటానికి వంకలు పెడతా ఉన్నాడు. నాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి, నేను కోర్టులను లెక్క చేయటం ఏంటి, మధ్యలో ఈ రాజ్యాంగ వ్యవస్థల పెత్తనం ఏంటి, నేను చెప్పింది రూల్ అని చాలా అడ్డగోలుగా మాట్లాడాడు. అప్పుడు అప్పుడు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలే ఇప్పుడు నిన్ను పదకొండు సీట్లకు పరిమితం చేశారు. దీన్ని జీర్ణించుకోవటం చాలా కష్టం. ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసిన కారణంగా ప్రజలు ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా తీర్పిచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు వీళ్ళిద్దరూ కూడా అతి మంచితనానికి పోకుండా ప్రజలు ఇచ్చిన తీర్పును అమలు చేయాలి, ప్రజల తీర్పును గౌరవించాలి.
Like, share and subscribe to Rajaneethi channel.